సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూనే నగరాభివృద్ధికై కృషి చేద్దాం, పర్యావరణం ప్రజాధనం కాపాడుకుందామంటూ PPSS నాయకులు పిలుపునిచ్చారు. రాజ్యాంగ స్ఫూర్తితో స్వాతంత్ర ఫలాలు ప్రజలందరికీ అందేలా కృషి చేద్దామంటూ పట్టణ పౌర సంక్షేమ సంఘం, స్వచ్ఛంద సంస్థల పలు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు ప్రతిజ్ఞ చేశారు. ఈ రోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగినవి. ఈ సందర్భంగా పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, మానవతా సేవ సంస్థ ప్రతినిధి జి యుగంధర్ శెట్టి, పలు కాలనీలో ప్రతినిధులు డాక్టర్ డి పుణ్యక్షేషులు, కె సమీర్, పి మురళీమోహన్, సీతారామాంజనేయులు స్వాతంత్ర ఫలాలు అందరూ అందరికీ అందే వరకు కృషి చేద్దామన్నారు. కర్నూలు నగరం స్మార్ట్ సిటీ అంటూ పాలకులు చేస్తున్న ప్రచారానికి తగినట్లుగా నిధులు విడుదల కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి పరిష్కారానికి సమగ్ర సర్వే జరిపించేందుకు, ఫ్లైఓవర్ బ్రిడ్జిలకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో C H Shobhan Babu, S Manikyareddy, A Venkateswarlu, M D Yunus, N Hari, S A Sardar, G Narayana, C Sriramulu, K Srinivasulu, T Purushottam Reddy, S Ramana Goud పాల్గొన్నారు.
ఈరోజు పట్టణ పౌర సంక్షేమ సంఘం విస్తృత సమావేశం జరిగింది. పలు స్వచ్ఛంద సేవా సంస్థలు, పలు కాలనీల అసోసియేషన్ల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేము ప్రతిజ్ఞ తీసుకునేది ఏమంటే, గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము కోరేది ఏమంటే, స్వాతంత్ర ఫలాలు ఇప్పటికి కూడా అందరికీ చేరడం లేదు, కొంతమందికే చేరుతా ఉన్నాయి, ఆర్థిక అసమానతలు పెరిగిపోతా ఉన్నాయి. కాబట్టి స్వాతంత్ర ఫలాలు అందరికీ రావాలని చెప్పి కృషి చేయాలని చెప్పి, అట్లాగే నగరాభివృద్ధి కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రత్యేక నిధులు కేటాయించి ఫ్లైఓవర్ బ్రిడ్జీలు, మురుగునీటి శుద్ధి కేంద్రాలు, అట్లాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకీ లాంటి నగరాభివృద్ధి కొరకు కృషి చేయాలని చెప్పి, అట్లాగే పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి, ప్రభుత్వ ధనాన్ని కాపాడాలని, అట్లాగే భూ కబ్జాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి ఈరోజు పట్టణ పౌర సంక్షేమ సంఘం తీర్మానం చేసింది. వచ్చిన
నగరంలో ఈ రోజుకైనా కూడా కొన్ని ప్రాంతాల్లో సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేక, రోడ్డు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు దృష్టి సారించి ఎక్కడైతే అవసరం ఉంటాయో అలాంటి చోట డ్రైనేజ్ కాలువలు నిర్మించి సీసీ రోడ్లు మరియు అక్కడ కావాల్సినటువంటి వసతులను ఏర్పాటు చేయాలని.
చనిపోయిన వ్యక్తిలోకి వెళ్ళి నేత్రదానం చెయ్యాలి అంటే టూ అవర్స్ లోపల కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కానీ ఇచ్చినట్టయితే ఇద్దరికి చూపు వస్తుంది. కాబట్టి చనిపోయిన వాళ్ళు దయచేసి నేత్రదానం చేయండి, ఇద్దరికి వెలుగునివ్వండి.
ఎటు చూసినా పెద్ద పెద్ద చెట్లను నరికేస్తున్నారు. ఇది మున్సిపల్ శాఖ వారు స్పందించట్లేదు మరియు దీని గురించి ఏ ప్రభుత్వ అధికారి కూడా స్పందించట్లేదు. పెద్ద పెద్ద చెట్లు, వందల ఏళ్ల క్రితం వేసిన చెట్లు కూడా నరికేస్తున్నారు. దీనివల్ల కాలుష్యం పెరిగిపోతుంది నగరంలో. దీని మీద కలెక్టర్.